ప్రైవేట్ స్కూల్స్లో మరీ ఎట్లా తయారయ్యారంటే యాజమాన్యం వాళ్ళు వాళ్ళకు వచ్చే రూపాయిని ఎక్కడ గండి కొట్టినా వాళ్ళు భరించలేని స్థితిలోకి వెళ్ళిపోయారు. పుస్తకాలు అమ్ముకుంటున్నారు, డ్రెస్సులు అమ్ముకుంటున్నారు, టై అమ్ముకుంటున్నారు, పుస్తకాలకేసే అట్టలు ర్యాపర్స్తో సహా అమ్ముకుంటున్నారు. ఇన్ని అమ్ముకుంటున్నా కానీ ఇంకా వాళ్ళ ధనదాహం తీరక ఈ కరిక్యులర్ యాక్టివిటీస్ అని చెప్పేసి నేర్పే నెపంతో రకరకాల మాస్టర్స్ని పెడుతూ ఆ మాస్టర్స్ దగ్గర చేరకపోతే వాళ్ళని నానా రకాలుగా చిత్రహింసలు పెడుతున్నారు ఈ స్కూల్లో చేరిన స్టూడెంట్స్ని. రీసెంట్గా హైదరాబాద్లో ఒక స్కూల్లో జిమ్నాస్టిక్స్ నేర్పుతున్నారట. చేరకపోతే ఎందుకు చేరరు, అది ఇది అని చెప్పేసి మానసికంగా చిత్రహింసలకు గురి చేస్తున్నారట. జిమ్నాస్టిక్స్లో కొన్ని రకాల భంగిమలు అందరికీ అలవాటు ఉండదు కాబట్టి రావు. ఎందుకు అలా ఆ భంగిమ ఎందుకు పెట్టవని చెప్పేసి బలవంతాన రెండు కాళ్ళు పంగసాపే విధంగా యాంగిల్లో పెట్టమని, ఇంతకన్నా నేను సాపలేకపోతున్నాను సార్ అని అంటే, రే ఎందుకు చాపురా ఎందుకు చాపురా అని భుజాల మీద కూర్చొని ఇప్పుడు ఎందుకు చాపు చూస్తాను, చచ్చినట్టు చాపుతావు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు హెరాస్ చేశాడట. అలాగే ఇంకొక అమ్మాయిని బలవంతాన ట్రైనింగ్ ఇస్తుంటే నాకు గుండెగా దడగా ఉందండి మాస్టారు అంటే, వేషాలు వేస్తున్నావు, మొన్న కూడా 2 రోజులు స్కూల్ ఎగ్గొట్టావు, ఇష్టం వచ్చినట్టుగా ప్రాక్టీస్ చేయించారట. ఆ అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది. హాస్పిటల్కి తీసుకెళ్తే 3 days ఐసీయూలో ఉంచారు. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కేసు పెట్టడానికి ప్రిపేర్ అవుతున్నారు. ఇప్పుడు ఆ కేసు పెట్టాలంటే ఎలా తయారైందంటే ఆ కేసులు కూడా తీసుకోవట్లేదట ఆ స్కూల్స్ మీద. అంటే స్కూల్స్ వారు ఎంతగా వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నారనేది ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు భయపడే తీరును బట్టి అర్థమవుతుంది మనకి. కనుక ఇలా మనం కనుక ఎవరికి వాళ్ళు ఉదాసీనంగా వదిలేస్తే చాలా ప్రమాదకరంగా పరిణమించే అవకాశం ఉంది. ఇప్పుడు డిగ్రీ చదివే వాళ్ళు, ఇంటర్ చదివే వాళ్ళు మాత్రమే సూసైడ్ చేసుకుంటున్నారు. ఇక నుంచి డే స్కాలర్లో చదివే పిల్లలు కూడా ఇలాంటి హెరాస్మెంట్లు పడలేక సూసైడ్ చేసుకునే ప్రమాదం కూడా పొంచి ఉందనేది కొంచెం ఆలోచించదగిన విషయం. కనుక తల్లిదండ్రులారా, మీరందరూ కూడా ఈ విషయాన్ని అధికారులకు చేరేంత వరకు ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా పేరున్న స్కూల్సే కాదండి, ఒక రకంగా పేరు సంపాదించిన స్కూల్స్ కూడా వాళ్ళకి ఎక్కడికక్కడ డబ్బు ఖర్చు పెట్టి వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ విపరీతంగా పిల్లల్ని అన్యాయానికి గురి చేస్తున్నారు.
డబ్బు సంపాదించడం ఒక పక్క, పిల్లల్ని హెరాస్ చేయటం ఒక పక్క, తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యంగా మాట్లాడటం ఒక పక్క. ఒకళ్ళైతే ఆల్రెడీ కేసు పెట్టడం కూడా జరిగింది. ఇప్పుడు ఆ కేసు పెట్టిన వాళ్ళ ఇంటికి నాయకుల్ని తీసుకొని రాయబారాలు నడిపిస్తున్నారు. ఇదంతా తెలంగాణలో నాకు తెలిసిన వాళ్ళ పిల్లల్లోనే జరిగింది. వాళ్ళు ఉదయం ఫోన్ చేసి చెప్తే వెంటనే నేను ఈ వీడియో చేద్దామనిపించి చేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ తెలంగాణలో జరిగింది, రేపు ఆంధ్రాలో జరగచ్చు, రేపు మన పిల్లవాడికే జరగచ్చు. కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ తల్లిదండ్రులు, మిగతా పెద్దలు కూడా ఈ విషయం మీద సీరియస్గా ఆలోచించండి.